ఇక అయోధ్యలో అత్యద్భుతమైన కాలం నడుస్తోంది. శ్రీరాముడు అవతరించే సమయం ఆసన్నమైన కాలం అది. అలా చైత్రమాసం నవమి తిథి నాడు పునర్వసు నక్షత్రం కర్కట లగ్నంలో కౌసల్యాదేవికి ఆ దేవదేవుడు చిన్ని బాలుడై రాముడై జన్మించాడు. 5 గ్రహాలు ఉన్నత స్థితిలో ఉన్న సమయంలో శ్రీరాముడు జన్మించాడు. యాగపాత్రలో సగం పాయసాన్ని కౌసల్యాదేవి ఆరగించటం వల్ల విష్ణు అర్ధాంశగా అంటే విష్ణు శక్తిలో సగభాగంగా శ్రీరాముడు జన్మించాడు. అత్యంత తేజస్సుతో జన్మించిన ఆ బిడ్డను చూసి అయోధ్య మురిసింది. శ్రీరాముడు జన్మించిన తర్వాత పుట్టిన బిడ్డ భరతుడు. కైకకు భరతుడు జన్మించాడు. శ్రీరామ భరతులు జన్మించిన తర్వాతి రోజు సూర్యోదయ సమయంలో సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. చాలా మంది రామలక్ష్మణులు భరత శత్రుఘ్నులు సొంత అన్నదమ్ములు అనుకుంటారు. కానీ కాదు, లక్ష్మణుడు శత్రుఘ్నుడు సొంత అన్నదమ్ములు. సుమిత్రకు జన్మించారు కాబట్టి లక్ష్మణ శత్రుఘ్నులను సౌమిత్రి అని పిలిచేవారు. సుమిత్ర 2 భాగాల పాయసం సేవించినందుకు గాను ఇద్దరు కుమారులు జన్మించారు.